మీకు తెలుసా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ రేటుకే ఇండిపెండెంట్ హౌస్ ఇస్తున్నారు. మరియు మీరు చూడగానే నచ్చే ఇండ్ల స్థలాలు అమ్మకం. నిజమే అండి, మీరు విన్నది వాస్తవం. ఇది ఏదో ఆఫర్ కాదు, ఇది ఎవర్ గ్రీన్స్ రియాల్టీ అందిస్తున్న శ్రీ పద్మావతి గార్డెన్స్ ప్రాజెక్ట్ ప్రత్యేకత. అది కూడా రాజమండ్రిలో అభివృద్ధి చెందుతున్న ప్రైమ్ లొకేషన్లో. రాజమండ్రి సిటీలో ఒక్క 2 BHK flat కొనే ధరకు ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ ఇస్తున్నారండి. 166 గజాల స్థలంలో ఇల్లు, 40 అడుగుల వెడల్పు గల సీసీ రోడ్లు, మన గోదావరి మంచినీటి మరియు డ్రైనేజ్ సదుపాయాలు, విద్యుత్ కనెక్షన్లు, భద్రతతో కూడిన 24/7 సెక్యూరిటీ. ఇల్లు కావాలా, ఆదాయం కావాలా? ఇక్కడ రెండూ ఒకే చోట లభిస్తాయి. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Phone number 9565692121. Shri Padmavathi Gardens, a venture by Evergreens Realty. ఇది కేవలం ఇల్లు కాదు, ఇది మీ కుటుంబ భవిష్యత్తు కోసం వేసే నమ్మదగిన అడుగు.